అగజానన పద్మార్కం గజానన ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గజాననం భూతగణాధిసేవితం కపిధ్వజం భూభరసాలభక్షణం హిమాసుతం శోకవినాశ విఘ్నేశ్వరపాదపంకజం.
అన్ని కవర్ చేయి.
నమస్కారాలు. రెండు వేల ఐదు ఆరు మన టెన్త్ బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి మనమంతా కలిసికట్టుగా ఇక్కడ ప్రోగ్రాం పెట్టుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి ఇంకా జరగాలి. మనలాగే మన ఫ్యూచర్లో పిల్లలు కూడా ఇలాగే చేసుకోవాలి. మనం ముందు చేసుకుంటేనే కదా ఇలాంటివన్నీ మన పిల్లలకి ఆదర్శంగా ఉంటాము. కానీ మనమైతే ఫస్ట్ మనలకి give her the big hands. Sir వాళ్ళ ద్వారానే మనం అన్నీ నేర్చుకోవాలి, సరేనా? నా పేరు అమ్మాజాన్, మీకు అందరికి తెలుసు.
అంతే.
ప్రజెంట్ మేము అనంతపూర్లో ఉన్నాం, బిజినెస్ చేస్తున్నాం.
నేను ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో ఆర్ఎంపీ డాక్టర్గా వర్క్ చేస్తున్నాను. Thank you.
Start start చేయండి.
శ్రీ కాసిం సార్ గారికి వేదిక మీదకి.